Welcome back to Bammagari Muchatlu. బంగాళదుంపలు కోసి కూర వేసుకుందామండి. బంగాళదుంప సన్న ముక్కలు కూర చేస్తున్నా, వీడియో పెట్టి.
ఉమ్.
బంగాళదుంప సన్న ముక్కలు కూర
ఆ,
చేస్తున్నా, వీడియో పెట్టి.
సరే.
అట్టాగే పోతుంది.
ఇప్పుడు టిఫిన్ ఏం చేద్దాం?
రవ్వ ఉంటే ఉప్మా చేస్తా.
లేకపోతే బీపు రవ్వ ఉంది కదా, దాంతో ఏం చేయరాదు. చూడు, బొంబాయి రవ్వ ఉందా లేదా?
వీడియో పెట్టుంది ఇక్కడ.
పెట్టుకున్నావా?
బంగాళాదుంపలు పెచ్చు తీసి సన్న ముక్కలు కోసి ఫ్రై చేస్తానండి ఇవాళ. తర్వాత ఇంకా ఇంకేదన్నా చేయాలి ఇంకోటి. బాగా సన్నగా కోసి పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేస్తే బాగానే ఉంటుంది కూర. దాంట్లోకి ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు ఇవన్నీ సన్నగా కోసుకుని బాగా వేయించుకుంటే కూర బాగుంటుంది. మొత్తం పొట్టు తీసి శుభ్రంగా కడిగి నీళ్ళల్లో కోసుకోవాలన్నమాట. నీళ్ళల్లో కడిగేసి శుభ్రంగా పొట్టు తీసి కడిగేసాను అనమాట.
కొంచెం సన్నగా కోసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు కూడా తెచ్చుకున్నాను. ఇవన్నీ రెండు పచ్చిమిరపకాయలు కూడా కోసుకొని కూరలోకి సన్న ముక్కలు ఫ్రై అనమాట. వాటి వేయించుకోవటమే. ఇలా కోసుకొని సన్నగా. హాయ్ అండి, బాయ్, గుడ్ మార్నింగ్. కాఫీలు తాగారా? మేము తాగామండి ఇప్పుడే. మీరు తాగకపోతే తాగండి, చలికాలం వచ్చేసింది, చలి పడుతుంది బాగా. చలికాలం వేడివేడిగా కాఫీ తాగండి. మొత్తం కోసి బాండి పెట్టి తిరగమాత పెట్టి వేయించుకుందాం సన్నగా, ఫ్రై బాగుంటుంది. ఇదిగోనండి, ఇవి కూడా శుభ్రంగా పెచ్చు తీసాను, పెచ్చు తీసి కడిగేసాను. సన్నగా కోసుకొని పది రోజులు అయిందండి ఇంట్లో నుంచి పోయి షిరిడి పోయి వచ్చాము. షిరిడి పోయి వచ్చి అటు నుంచి గుంటూరు, విజయవాడ అన్నీ పోయి ఇంటికి వచ్చేటడికి పది రోజులు అయిందనమాట. ఇల్లంతా ఆడే ఉంది, బూజు శుభ్రం చేశాను. దర్శనాలు అవి బాగా జరిగినాయండి బాబా దగ్గర. శని సింగనాపూరు, ఓల్డ్ షిరిడి, మరి పంచముఖ వినాయక స్వామి అందరి దగ్గరికి వెళ్ళి వచ్చామండి హ్యాపీగా. బాండి పెట్టుకున్నామండి. బాండి పెట్టుకుని తిరగమాత వేసుకున్నాం. బంగాళదుంపలు సన్న ముక్కలు ఎగిరండి. కొంచెం నూనె వేసుకొని నూనె కాగనిద్దాం, కొంచెం కాగనిద్దాం.
పచ్చెనగపప్పు వేసుకున్నాం. పచ్చెనగపప్పు, ఆవాలు. ఊరికి పోయి నేను మొన్నే వచ్చామండి, పది రోజులైంది షిరిడి పోయి వచ్చి వచ్చి గుంటూరు, విజయవాడ అన్నీ తిరిగేసి కొద్దిగా రెండు చిన్నుల్లిపాయ గబ్బాలు కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఏం వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం అండి. ఇంకా పచ్చెనగపప్పు, ఆవాలు, చిన్నుల్లిపాయ, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొంచెం పచ్చెనగపప్పు కొంచెం ఎర్రగా వేగితే బాగుంటుంది అన్నమాట తిరగమాతలో. ఇప్పుడు ఇవన్నీ వేసుకుందామండి. ఇవి కోసి పెట్టుకున్నాయి పచ్చిమిరపకాయలు, ఆలు ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అన్నమాట. సన్న ముక్కలు ఫ్రై దీన్ని అన్నీ వేసి ఇటు తిప్పుకొని కొంచెం సాల్ట్ చల్దాం. కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, కొద్దిగా కొంచెం సాల్ట్ వేస్తాం. ముక్క మెత్తబడిద్దండి సాల్ట్ వేస్తే. ఓకే, కొంచెం సేపు వేగనిచ్చి మళ్ళీ చేద్దాం.
ఇదిగోండి ఫ్రై ఇంకొంచెం వేగితే, కొంచెం ఎర్రగా వేగితే బాగుంటుంది అనమాట. దీంట్లోనే పచ్చిమిరపకాయ కూడా వేసేస్తా, కూడ సన్న ముక్కల ఫ్రైలో అన్నీ కలిసే వేగుతాయి అనమాట. ఇంకేం కారం వేసే పని లేదు దీంట్లో, ఉప్పు పసుపు పచ్చిమిరపకాయలు అన్నీ కలిసి వేగుతాయి అనమాట. ముక్క బాగా మెత్తబడితే టేస్ట్ బాగుంటుంది అనమాట, గట్టిగా ఉంటే బాగోదు. తిరగమాతలు వేసినాక బాగా చక్కగా మెత్తగా వేగేదాకా తిప్పుకుంటా ఉంచుకోవాలన్నమాట. దీన్ని మాడకుండా అడుగంటకుండా సన్నగా పెట్టుకొని బాగా తిప్పుకుంటా వేయించుకోవాలి. వేగిందండి కూర, కూర వేగింది, అయిపోయింది. కొంచెం పచ్చిమిరపకాయల కారం వేద్దండి, ఇది చల్లుకుందాం, కొత్తిమీర చల్లుకుందాం కొంచెం. సూపర్ అండి ఇది. రొట్టెలోకైనా బాగానే ఉంటుంది, అన్నంలోకైనా బాగానే ఉంటుంది. ముక్క కూడా బాగా మెత్తబడింది, చాలా బాగుంది, వేగింది. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.